Meena Rashi Phalithalu. meena rasi వారికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, వ్యవహారం, ఆభరణాలు, బంగారం, నిధులు, కుటుంబం, భార్యా పిల్లలు, అందం, ఆనందం ఇత్యాది విషయాలకు కారకుడు, భాగ్యకారకుడు కూడా, దాంపత్య సుఖాన్ని కలిగించేవాడు, శుభకార్యాలు జరిగించేటువంటి యొక్క గ్రహం ఇత్యాది ఫలితాలు కారకుడు. కావున జాతకంలో కానీ గోచారములో కానీ ఈరోజు గురుబలం అనుకూలంగా లేకపోతే కనుక ధన నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. శరీర అనారోగ్యం, వృత్తులతో గొడవలు, భూతగాదాలు, దైవదూషణ, దేవుడి యందు భక్తి లేకపోవడం ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. చికాకులు, చింతలు, మనోవిచారం అధికంగా ఉంటాయి. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో గురువు మరియు శని యొక్క గ్రహస్థితి వలన అమితమైనటువంటి యొక్క అన్ని రంగాలలో శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. వాహనం కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. వ్యవహారములో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారంలో అధికమైన లాభాలు రాగలవు. మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఆ యొక్క రంగాలలో భూములు అమ్మటం, కొనుగోలు చేయడం వలన మంచి రాబడి అనేది కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు అన్ని రకాల శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ వ్యాపారంలో అధికమైన దిగుబడి అనేది కలిగి ఉంటుంది. మరి కావున ఏ రంగంలో ఉన్నవారికైనా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరి కావున అధికమైనటువంటి ఒక మనశ్శాంతి కలిగి ఉంటారు. మరియు చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు, స్టీలు ఇత్యాది యొక్క వ్యాపారులకు మంచి గ్రహచార స్థితి అనేది కలిగి ఉంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి గృహంలో అందరూ సుఖంగా ఉండాలంటే, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి సుఖమైన జీవనం గడపాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.